హలో హాయ్ అండి అందరికీ నమస్కారం. నేను మీ నిత్య.
హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. అన్ని views అయితే వస్తున్నాయండి, కానీ నా వీడియో కింద లైక్ అనేది కొడితే యూట్యూబ్ అనేది ఇంకా కొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుందండి. ఒకవేళ మీకు నచ్చకపోతే వేరే వాళ్ళకి నచ్చిండొచ్చు కదా, కాబట్టి ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫ్రైడే రోజు మినీ వ్లాగ్ అండి. ఇక్కడ ఇక్కడ లేచి లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ క్లీన్ చేసిన గిన్నెలంతా ఎత్తిపెట్టేసి ఇంకా ఇంట్లో పరుపులు అంతా నీట్గా ఎత్తిపెట్టేస్తున్నానండి. లేచి లేవగానే ఏదో బోరింగ్గా చాలా డల్గా అలా స్టార్ట్ అయ్యిందండి. అసలు చేయబుద్దే కాలేదు వర్క్ అయితే, కానీ చేయాలి కదా. చాలా వర్క్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంటి పని అయితే చాలా ఉందండి. నేను వర్క్ చేస్తా అంటున్నాను కదా, ఆ వర్క్ అయితే చాలా ఇంటి పని కాడికి డబల్ ఉంది ఆ వర్క్. ఇంటి పని చేసుకుంటూ పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ వర్క్ చేస్తూ వంట చేస్తూ బట్టలు, ప్రతి ఆడవాళ్ళకి ఇది కామన్. కానీ చాలా వర్క్ అయింది ఉందండి. ఈ ఇంటి పని త్వర త్వరగా చేసేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి త్వరగా. కానీ నాకు ఇంటి పని చేసేటప్పుడు మధ్యలోనే ఏదో అండి, స్నానం చేసి వచ్చేసాక ఫ్రెష్ అప్ అయినాక ఇల్లు అంటే కళ్ళు తిరిగినట్టు, నా తల మీద ఏదో పెద్ద రాయి పెట్టి ఉన్నట్లు అట్లా అనిపించింది. అంటే ఎంత తల బరువుగా కళ్ళు తిరిగినట్టు, కళ్ళు మబ్బులు వచ్చేస్తున్నట్లు. నేను ఫ్రైడే పూజ చేద్దాము అనుకున్నా, కానీ మార్నింగ్ అయితే చెయ్యలేదు. చాలా నాకైతే అసలు కళ్ళు తిరిగినట్లు, అసలు కొంచెం కూడా ఏదో చాలా బరువు నా మీద పెట్టినట్లు అట్లుంది. అయితే ఏం పొద్దున్న అయితే నేనేమి పని చేయలేదు. జస్ట్ ఇది ఇక్కడ వీడియో క్లిప్స్ తీసా కదా, ఈ ఒక్కటి ఈ వర్క్ ఒకటే చేశాను. మార్నింగ్ అయితే జస్ట్ పాలు కూడా మా హస్బెండ్ అయితే కాచిచ్చేశారు, తాగేశాను. తాగేసిన తర్వాత మా హస్బెండ్ చెప్పాను ఇంకా నా వల్ల కాలేదు అని. తను టిఫిన్ కూడా బయట తీసుకొని వచ్చేసారండి. అసలు మళ్ళీ ఇంకా వంట చేయకపోతే ఎట్లా, మళ్ళీ ఆఫ్టర్నూన్ కన్నా కన్ఫామ్ చేయాలి కదా అని అన్నట్లు అనుకున్నాను. ఉప్మా రవ్వ అవన్నీ తెప్పించానండి, చేయించాలి అని ఉప్మా టిఫిన్ అన్నా చేద్దామని. కానీ నా వల్ల అసలు కావడం లేదు, అందుకు చేయలేదు టిఫిన్ అయితే. బయట అయితే ఇడ్లీ ఇడ్లీ తెచ్చుకొని తినేసినాము. ఇడ్లీను సాంబార్ తెచ్చి తినేసాము నేను, మా బాబు, మా హస్బెండ్ అయితే. మా హస్బెండ్ టమాటా రైస్ సంథింగ్ ఏమో తెచ్చుకొని తిన్నారు. అసలు ఇంటి ఇది చేస్తున్నానే కానీ నా ఆలోచన అయితే అసలు నేను ఈ పని చేస్తున్నాను కానీ నా ఆలోచన ఎక్కడెక్కడో ఉన్నాయండి. కొన్ని అసలుకు ఏదో ఆలోచించుకుంటూ, మా తాతకి బాగాలేదు తనని చూసుకుంటూ ఆలోచించుకుంటూ ఏందో నాకైతే కళ్ళు మబ్బులు వస్తున్నాయి కానీ ఏం పని చేయబుద్ధి కాలేదు. ఎక్కడెక్కడికో ఆలోచన అయితే వెళ్ళిపోతున్నాయండి. నెక్స్ట్ ఏందిరా ఎట్లరా అన్నట్లు ఆలోచన వెళ్ళిపోతున్నాయి. జస్ట్ చేస్తున్నాను అంతే, కానీ చేస్తుంటే చాలా పని ఉందండి. కంప్లీట్ అయ్యేపాటికి ట్వెల్వ్ వన్ అవుతుంది అనుకున్నా, కానీ నేను పూజ చేయలేదు కదా. టెన్ నైన్ థర్టీ కల్లా టిఫిన్ తినేసి మళ్ళీ కొంచెంసేపు రెస్ట్ తీసుకొని నా వర్క్ చేసుకుంటూ వర్క్ కంప్లీట్ అయినాక ట్వెల్వ్ వన్కి మళ్ళీ ఇంటి పని అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడైతే మిషన్కి అయితే బట్టలు వేస్తున్నాను. బట్టలు మిషన్కి వేసేసి పైన ఆరేసేయాలి కదా. నాకు మిషన్కి బట్టలు వేయడం కానీ ఇంటిని నీట్గా మోపెట్టడం కానీ చాలా ఇష్టం. ఎందుకంటారా, ఇంటిని నీట్గా పెడుతున్నంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, ఈ వాటర్లో వెళ్ళిపోతుంది, క్లీన్ చేస్తుంటే వెళ్ళిపోతుంది అనేది నా ఫీలింగ్ అండి. మళ్ళీ గిన్నెలు తోలే తోమేటప్పుడు ఇప్పుడు గ్యాస్ ఇదంతా క్లీన్ చేస్తున్నాం అనుకో, నా బ్రెయిన్లో ఉన్న అంటే నేను ఆలోచించేటివి కానీ చెడు ఆలోచన కానీ అవంతా క్లీన్ చేస్తున్నట్టు ఈ దీంట్లో వెళ్ళిపోవాలి అని కొంచెం ఆలోచిస్తున్నట్టే, అంటే జస్ట్ క్లీన్ చేస్తున్నాను, నా బ్రెయిన్లో ఉండేటివన్నీ వాషప్ చేసేస్తున్నాను. నా బ్రెయిన్లో ఉన్నటువంటి ఆలోచనలు కానీ చెడు ఆలోచనలు కానీ మంచివి కానీ ఏదైనా సరే ఆ రోజువి అక్కడికి వాష్ చేసేస్తున్నాను అనుకుంటానండి. మీరు కూడా ఎవరైనా ఇలా అనుకుంటారా? కామెంట్ చేయండి. చెప్పాను కదా, ఫ్రైడే జస్ట్ ఇవంతా క్లీన్ చేస్తున్నాం కాబట్టి పూజ అయితే ఏమీ చేయలేదు. కళ్ళంతా మబ్బులు వచ్చేసి అలా ఉన్నాయని చేయలేదు. పైగా ఉన్నానే కానీ నేను ఇక్కడ ఆలోచన అంతా అక్కడే ఉంది. మా తా అనంత అంటే మాది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆలోచన అంతా అక్కడ ఉంది. ఎలా ఉందో ఏమో, ఎట్లుందో ఏమో, ఇన్నిసార్లు ఫిట్స్ వస్తున్నాయి అని అట్లా ఆలోచన ఏంటంటో ఆలోచన ఎట్లెట్లా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే నీట్గా గ్యాస్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. గిన్నెలు తోమేసినాక కొద్దిసేపు అయినాక పాలు పెట్టిమని మా హస్బెండ్కి చెప్తే, క్లీన్ చేసిన తర్వాత వెంటనే మా అంతగా నీట్గా క్లీన్ చేస్తే వెంటనే మా హస్బెండ్ వచ్చి పాలంతా పొంగిచ్చేశాడు. ఆ పాలంతా కిందే ఉన్నాయి. ఆ పాలంతా మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఈ వీడియో క్లిప్ తీయలేదు, తీసానో లేదో నెక్స్ట్ చూద్దాం క్లిప్స్లో. పాలంతా క్లీన్ నీట్గా కిందకి పొంగిచ్చేసాడు. ఇంకా ఫ్రైడే కదా మంచిదేలే అనుకున్నాను. మళ్ళీ నీట్గా చీమలన్నీ పడతాయని మళ్ళీ వెంట వెంటనే నీట్గా సెకండ్ టైం కూడా నేను మళ్ళీ మీకు ఆ క్లిప్ అయితే నేను వీడియో షూట్ అయితే చేయలేదు. క్లీన్గా మళ్ళీ వాటర్తో సెకండ్ టైం క్లీన్ చేశాను. ఇదే ఉంటుందండి రొటీను. జస్ట్ ఇంకా మా బాబు మధ్యలో వస్తుంటే, మమ్మీ నాకు అది తీసి, నాకు చాక్లెట్, నాకు లాలీపప్పి, నేను స్కూల్కి పోను, liyansh పోతాడా, నేను పోతాను, నేను పోను, ఇంక ఇదే ఇంక ఇదే మాట్లాడుతూనే ఉంటాడండి కంటిన్యూగా. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నట్లు ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు ఉపయోగపడకపోయినా వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందేమో. వాళ్ళైతే ఈ ఈ యూట్యూబ్ అనేది లైక్ అని సబ్స్క్రైబ్ చేస్తుంటే నెక్స్ట్ వాళ్ళకి ఈ వీడియోని అయితే కన్ఫర్మ్ యూట్యూబ్ అయితే సజెస్ట్ చేస్తుందండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. ఇక్కడైతే గిన్నెలంతా క్లీన్ చేసేస్తున్నాను.
చెప్పాను కదా, నాకైతే ఇంకా కళ్ళు అయితే మబ్బులు వచ్చేస్తున్నాయని ఇంకా ఇంకా కూర్చొని బట్టలు అయితే మ్యాక్సిమం నేను కూర్చొని చెయ్యను. ఈ బట్టలు మడతలు పెట్టుకుంటూ మిషన్కి వేసే బట్టలు అంతా మిషన్కి వేసేస్తున్నాను. అంటే మాది సెమీ ఆటోమేటిక్. అంటే ఇప్పుడు మీరందరూ ఆ బట్టలు వేసేసి స్విచ్ ఆన్ చేసేస్తే లిక్విడ్ వేసేస్తే అదే వర్క్ అవుతుంది. ఆఫ్టర్ మీకు ఎన్ని హవర్ ఎన్ని ఎంత టైం పడుతుందో అంత టైం అయిపోయినాక మనకి బట్టలు ఆఫ్ చేసినట్లు అలారం సౌండ్ వస్తుంది. కానీ మాది అలా కాదు, ప్రతిదీ వాటర్ ఇడిచే చోటు నుంచి లిక్విడ్ కానీ కిందకి ఇడిచేసేది కానీ మురికి నీళ్ళు అవంతా మనమే అక్కడంతా మనమే ఆన్ చేసి చూసుకుంటూ ఉండాలి. నేను ఆ బట్టలు బట్టలు వేసుకుంటాను కదా, అవంతా వేసుకుంటూ చూసుకుంటూ ఈ బట్టలు అంతా సర్దుకుంటూ మడతలు పెట్టుకుంటూ ఇదే సరిపోయిందండి డే అంతా. అయితే నేనైతే ఏం వర్క్ చేయలేదు, చెప్పాను కదా కళ్ళు తిరుగుతున్నట్లయితే ఏమీ వర్క్ చేయలేదు. మా హస్బెండ్ అయితే కాఫీ నాకు కళ్ళు తిరుగుతున్నాయని కాఫీ తీసుకొని వచ్చారు. బూస్ట్ కలిపిమంటే బూస్ట్ కలిపించాడు. మళ్ళీ దీంట్లో చక్కెర ఎక్కువైంది కాలుతుంది అని ఇంకా నేను చెప్పింటే ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళి చల్లగా చేసుకొని, నేను అంత వేడి వేడిగా పాలు కానీ కాఫీ కానీ తాగనండి. అందరూ కాఫీ వేడి వేడిగా అలా తాగుతారు, నేనైతే తాగను. ఇంకా బట్టలంతా నీట్గా ఎక్కడొక్కడ అంతా సర్దేస్తున్నాను. ఇదిగో అండి గిన్నెలు తోమడము, బట్టలు మడతలు పెట్టడం ఇవంటే అస్సలు సరిపోవు. ఎందుకంటే మిష మిషన్కి వేయచ్చు, గిన్నెలు ఎత్తి ఎత్తి పెట్టేది కూడా అదే కడిగేస్తాను కానీ ఎత్తి పెట్టలేను, బద్దకిచ్చేస్తాను. ఈ బట్టలు కూడా అంతే, జస్ట్ ఉతికేసి ఆరేసి వస్తాం కానీ ఆ బట్టలు తీసుకొని మళ్ళీ మడతలు పెట్టాలన్నా, గిన్నెలు ఎత్తి పెట్టాలన్నా, పరుపులు ఎత్తి పెట్టాలన్నా అస్సలు సరిపోదు. కానీ చేయక తప్పదు కదా. ఈ చాలా బట్టలు, వామ్మో నేను ఒకవేళ మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది. ఇన్ని బట్టలు చేత్తో ఉతకాలంటే స్వామి, మావి ఫోర్ మెంబర్స్ బట్టలు ఎన్నేసి బట్టలు వస్తుంటాయండి అసలు. పిల్లలవే అయితే నా నా చిన్న బాబు అయితే ఎన్ని బట్టలు వస్తుంటాయో వాటికి మా చిన్న బాబు అయితే నేను మిషన్కి వెయ్యను, చిన్న పిల్లోడు కదా, మిషన్కి అయితే వెయ్యను. అవంతా సర్ఫ్ పెట్టేసి నీట్గా నేనే బ్రష్ చేసేస్తాను. మా బట్టలు మాత్రం కన్ఫర్మ్ మిషన్కి వేస్తాను, ఎందుకంటే ఉతకలేమండి అన్ని బట్టలు. కాబట్టి నేను అన్ని మ్యాక్సిమం మిషన్కి వేస్తాను. చిన్న బాబు మాత్రమే చేత్తో పిండేస్తాను. పాస్ బట్టలు అట్లా ఉంటాయి కదా ఏంటో ఒకటి, అవన్నీ ఇంకా పాలు కక్కినట్టు అలా ఉంటాయి కదా, అలాంటివంతా నేను మ్యాక్సిమం చేత్తోనే పిండేసి కంఫర్ట్ అలాంటివంతా వేసేస్తాను.
కాఫీ తాక్కుంటూ ఇంకా ఆలోచిస్తున్నాను, నాకేమైతుంది, నాకు ఎలా ఉంటుంది, నాకేంది ఇలా కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా ఇదే ఇదే సరిపోతుంది. కాఫీ తాగే తాగేటప్పుడే ఇంకా మా హస్బెండ్ టిఫిన్కి అయితే వెళ్ళారు. ఇడ్లీ టిఫిన్ తీసుకురావడానికి బయట హోటల్ నుంచి టిఫిన్ అయితే తీసుకొచ్చేసారు. వెంటనే ఇంకా నా బట్టలు అయిపోయింటే ఆ బట్టలంతా తీసుకుపోయి పైన అయితే ఆరేస్తున్నానండి. ఎండ అయితే ఎండ ఒకటే మార్నింగ్ ఒకటే ఆ కొద్దిసేపు ఉందండి, ఎంత ఎండ ఉందో. కానీ ట్వెల్వ్ వన్ అయ్యేసరికి ఎండే లేదు. బట్టలు అయితే నేను సెకండ్ నెక్స్ట్ డే కూడా అలాగే పెట్టేశాను, చల్లగా ఉన్నాయి. ఇంకా నేను ఇక్కడ ఒక పక్కన బట్టలు అన్నీ ఆరేస్తుంటే మా బాబు వచ్చి ట్యాప్స్ అన్నీ తిప్పుకుంటూ, ఇంకా ఈ ఇంట్లో ఇంకా దాంట్లో క్లిప్పులు తెచ్చింటాం కదా, ఆ క్లిప్పులు అంతా దానితో ఆడుకుంటూ నాకు అన్నీ ఒక్కొక్కసారి హెల్ప్ అయితే చేసిస్తాడు, ఒక్కొక్కసారి హెల్ప్ చేసేయడండి. పిల్లోడు కదా, అవన్నీ చిన్న చిన్నగా మనమే నేర్పించాలి, ఇలా చేయాలా ఇలా చేయాలా అని. మ్యాక్సిమం ఇంకా అన్ని పనులు ఇంకా నేనే మేనేజ్ చేసుకుంటూ, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ, వర్క్ చేసుకుంటూ, ఇంటి పని వంట పని అంతా క్లై మ్యాక్సిమం నేనే వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను ఆ రోజు నైట్ పాటికి. మార్నింగ్ అయితే వంట చేయలేదు అని చెప్పాను కదండి. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అయితే నేనైతే వంటకి స్టార్ట్ చేస్తున్నాను. ఒక పక్క అన్నంకి రసంకి పెట్టేశాను. రసం అయితే జస్ట్ సింపుల్గానే చేసేస్తాను, నేనేమి ఎక్కువసేపు గ్యాస్ దగ్గర వెయిట్ చేయనండి ఎక్కువసేపు. జస్ట్ ఆయిల్లోకి వేసి ఆవాలు జీలకర్ర అట్లా వేసేసి తెల్లవాయలు ఎర్రగడ్డ ఎండుమిరపకాయలు అంతా నీట్గా దంచేసేసి వేసేస్తాను. రసంకి ఎంత తెల్లవాయలు వేస్తే అంత, ఎందుకంటే మీరు ఇంకా నాకు సిక్స్ మంత్సే కదా, తెల్లవాయలు ఎక్కువ తినడం వల్ల పాలు ప్రొడక్షన్ కూడా బాగుంటుంది అని ఎక్కువ తెల్లవాయలు అంతా వేసేసి బాగా నున్నగా దంచేసి రోట్లో వేసి టమోటా ఇవంతా మిక్సీ పట్టేస్తాను. టమోటా, పచ్చిమిరపకాయలు, కొంచెము చింతపండు అవంతా మిక్సీ పట్టేసి నీట్గా ఆయిల్లో ఆ స్మెల్ అంతా వెళ్ళే వరకు అట్లనే ఆయిల్లో ఆయిల్ నూనె పైకి తేలే వరకు అలాగే బాగా వేయించేస్తాను టమో రసంని అయితే. మళ్ళీ మ్యాక్సిమం చూడండి నేను అక్కడ వన్ ఇప్పుడే జస్ట్ క్లీన్ చేసి పెట్టాను. మళ్ళీ నాకు బట్ట పెట్టి నాకు కన్ఫామ్ తుడుస్తూనే ఉంటాం, గ్యాస్ పైన అంతా తుడుస్తూనే ఉంటా. అదేమో అలవాటైపోయింది, చేయి కాలుతుంది అనేది కూడా అంత భయం అనిపించదేమో. మ్యాక్సిమం తుడుస్తూనే ఉంటాను అక్కడంతా. ఇక్కడైతే వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వంట పని స్టార్ట్ చేస్తున్నా కానీ నా ఆలోచన అండి, మా తాత తిన్నారు కదా, తినలేదు కదా, తనకి ఎలా ఉందో తనకి ఎట్లుందో అదే ఆలోచన. ఇక్కడైతే నేనైతే టేస్ట్ చేస్తున్నాను. ఒక పక్క రసంకి ఆయిల్ అదే మగ్గే వరకు ఉండి దాంట్లో చిన్న మంట మీదనే రసం అయితే మగ్గిచ్చేస్తానండి. ఒక పక్క అన్నంకైతే అన్నం అయితే ఉడుకుతుంది, ఒక సైడ్ రసంకి అయితే పెడుతున్నాను. మ్యాక్సిమం నా చేతిలో రసం నేను చేస్తే రసం అంత టేస్ట్ ఏమంత అనిపించదు. మ్యాక్సిమం అవాయిడ్ చేస్తుంటాను ఇంట్లో రసం చేయడము. కానీ ఎప్పుడో రేర్ కేసెస్లో చేస్తాను. మా హస్బెండ్ ఈరోజు వచ్చి చేసినా కూడా ఈరోజు ఏమి బాగుందండి కానీ బాగలేదు, నాకేం నచ్చలేదు అలా చెప్తాడు. తను ఊరికనే చెప్తాడు, మామూలుగానే చెప్తున్నాడు, అసలు నాకే అర్థమే కావలేదు.
ఇక్కడైతే రసం టేస్ట్ లేదు, నువ్వేం బాగా చేయలేదు అని చెప్తున్నాడు. సరేలే కానీ ఇంకా ఎట్లో గట్ల తినేయి ఈ పూటకి, నైట్ ఇక్కడ ఏమైనా చేస్తాను డిన్నర్ అన్నాను. ఆఫ్టర్నూన్ అయితే ఇండ్లంతా నీట్గా ఒకసారి చేపురు పెట్టి అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ హాల్లో మా చిన్న బాబు అయితే పనుకున్నాడు. అందుకే వెంట వెంటనే పనులైతే స్టార్ట్ చేసేస్తున్నాను. మార్నింగ్ చేయలేదు కదా. ఇండ్లంతా నీట్గా మాప్ పెట్టేసి ముగ్గులు పెట్టేసి కడప మన దగ్గర అంతా ముగ్గులు అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను వర్క్ అయితే. ఆ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి త్రీ అయిపోయింది. ఇంటి పని కంప్లీట్ అయిపోయేసరికి త్రీ అయిపోయిందండి. త్రీ నుంచి మళ్ళీ మా బా పిల్ల మా పిల్లలని ఇద్దరిని స్కూల్ నుంచి వెళ్ళి పిలుచుకొని వచ్చేపాటికి త్రీ థర్టీ. నేను తినే ఇంకా తినేవారికి నేను లే స్లోగా తింటాను. తినేపాటికి ఫోర్ అయింది. ఫోర్కి కంప్లీట్ చేశాను. ఫోర్ నుంచి సిక్స్ థర్టీ వరకు పని వర్క్ చేశానండి. సిక్స్ థర్టీ నుంచి నా మనసు అసలు ఇంకా ఎవరో ఒకరు వీడియో కాల్ చేస్తున్నారు. మా పిన్ని కానీ, మా ఆంటీ వాళ్ళు కానీ, మా అమ్మ వాళ్ళు కానీ, మా తాతయ్యని చూపిస్తున్నారు వీడియో కాల్స్లో. అసలు ప్లీజ్ నేనైతే చాలాసార్లు ఇంకా ఏడ్చుకునే ఉండిపోయినానండి నిన్న నైట్. భోజనం కూడా నిన్న నైట్ నేను ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ చేశాను. అంతవరకు నాకు అసలు చెప్తున్నా కదా, నాకు ఏమీ తోచలేదు, ఏమీ ఒక చోట కూర్చొని ఉండిపోయినా. మా బాబు అయితే పెద్ద బాబు వచ్చి ఏడ్చద్దమ్మా, ఎందుకమ్మా ఏడ్చేది అని అట్లా ఎంత బాగా అంటారండి. ఇలాంటి టైంలో అనిపిస్తుంది పిల్లలు ఎంత బాగా అర్థం చేసుకుంటే. వాడు వాడి ఏజ్ ఎంత, ఫోర్ ఇయర్స్. కానీ నేను ఏడుస్తున్నానా లేదా అనేది కూడా వాడు నన్ను చూస్తూ ఆలోచిస్తుంటారు. చూస్తూ నా దగ్గరికి ఆలోచించుకుంటూ నా దగ్గరికి వచ్చి ఐడియా అమ్మా అని డైవర్ట్ చేస్తూ ఉంటాడు. కా నేను చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు మార్నింగ్ అంటే నిన్న మార్నింగ్ మా హస్బెండ్ కళ్ళు మూసుకొని ఉరకనే జోక్గా పనుకోయింటే తను ఏడుస్తున్నాడండి, నాన్న లేయలేదు, నేను అమ్మమ్మల ఊరికి వెళ్ళిపోతాను నాన్న, నాన్న లేయలేదు, కళ్ళు మూసుకొనే ఉన్నాడు, లేయలేదు, నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అని జోక్ జోక్గానే మాట్లాడుతుంటే కిందని మా అత్త వాళ్ళని పిలుస్తాడు, నాన్న పనుకున్నాడు రాలేదమ్మా లేయమ్మా అని వాడు ఎంత బాగా ఆలోచిస్తూ ఎంత బాగా అసలు కండి చెప్ అది చూస్తేనే తెలుస్తుంది. చెప్పినా కూడా ఏమి అనుకుంటారు కానీ చూస్తేనే తెలుస్తుంది ఎంత బాగా తనైతే ఏడుస్తున్నాడు. అసలు వాడికి ఆ చిన్న ఏజ్లో వాడికి ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఏడుస్తుంటే ఏడుస్తున్నాడు, నేను ఏడ్చుకోకుండా మామూలుగా ఉంటే మామూలుగా ఉంటున్నాడు. పిల్లల మనస్తత్వమే అట్లా. ఇంట్లో అంతా నీట్గా మోప్ పెట్టేశాను, బయట కూడా నీట్గా అంతా మోప్ పెట్టేస్తున్నాను. ఇది ఒకవేళ నేను మా నార్మల్గా నీళ్ళు నీళ్ళు వేసి ఊరికనే కడిగేసి వదిలేసిన అనుకో, మరకలు కింద అయిపోయి గలీజ్ గలీజ్గా ఉంటుందండి. ఎందుకంటే మాకు కోతులు ఎక్కువ, అది గలీజ్ చేసేదానికి ఇంట్లో అంతా మరక పెట్టడానికి అదేమంత అనిపించదు, నీట్గా అనిపించదు. అందుకే ఇంట్లో అంతా నీట్గా మోప్ పెట్టేసి బయటంతా నీట్గా మోప్ పెట్టేసి కడపమానికి నీట్గా ముగ్గులు పెట్టేస్తున్నాను. ఆ గుమ్మానికి ఆ పసుపు కుంకుమ పెట్టడం చాలా అందంగా ఉంటుంది.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
నీట్గా ఈ సైడ్ బాత్రూమ్ సైడ్ ఈ సైడ్ అంతా ఇప్పుడు నేను camera పెట్టిన side అంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను.
Moonlight spills through the velvet dark,
ఈ క్లీన్ చేసిన తర్వాత ఇంకా నేనైతే two అవుతుంది ఆటికి, two two twenty అలా అయిపోతుంది.
etching patterns, leaving its mark.
త్రీకి అంతా వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, అంత లోపల నీట్గా ఆరిపోవాలా, ఇల్లంతా ఆరిపోవాలని నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
లేదంటే అంతా తొక్కేస్తారండి, బయట ఉండేదంతా తొక్కేస్తారు. మా పెద్ద బాబు అయితే పైకి కిందకి తిరుగుతూనే ఉంటాడు, ఎక్కడంతా గలీజ్ చేసేస్తాడని వాడు వాళ్ళు రాకని నీట్గా అంతా క్లీన్ చేసి ఆరిపోయేదానికి తొందర తొందరగా తుడిచేస్తాను.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
వాళ్ళు వచ్చేపటికి మ్యాగీ అయితే నీట్గా చేసి పెట్టేశాను.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
ఇక్కడైతే ఇల్లంతా నీట్గా మోపు పెట్టినాక తర్వాత బయటంతా మోపు పెట్టిన తర్వాత కడప పసుపు కుంకాను ముగ్గులంతా నీట్గా అయితే వేస్తున్నానండి.
Each echoing step on the forest floor
పసుపు కుంకుమ అంతా నీట్గా వేసి plea please subscribe చేసుకోండి.
opens a world through an ancient door.